తెలుగు భాష అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను అభినందిస్తున్నామని శ్రీ తిక్కన్న మహాకవి లలిత కళాపీఠము అధ్యక్షులు శిరోమణి శర్మ అన్నారు. సోమవారం ఆదిశంకర ధ్యాన మందిరంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలలో తెలుగు భాష అభివృద్ధికి తీసుకునే చర్యలు అభినందనీయం. తెలుగు భాష అభివృద్ధికి రెండు రాష్ట్రాలు మాతృభాషలోనే విద్యాభ్యాసం చేసేలా చర్యలు తీసుకోవాలని, ఇతర రాష్ట్రాలలో, దేశాలలో తెలుగు వారి కోసం ప్రత్యేక భాషా కేంద్రాలు ఏర్పాటు చేయాలని, తెలుగు భాష చదివే వారికి ఉద్యోగాలలో, ఉన్నత చదువుల్లో ప్రాధాన్యత ఇవ్వాలని, తెలుగు భాషను ప్రోత్సహించేందుకు స్వచ్ఛంద సంస్థలు, అధికారులు, ఉపాధ్యాయులు ప్రభుత్వానికి పూర్తిగా సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తెలుగు భాష అభివృద్ధికి కృషి చేసిన చల్లంచర్ల భాస్కర్ రెడ్డి, నెల్లూరు జిల్లా రచయితల సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ పాతూరి అన్నపూర్ణ, తెలుగు భాషా ఉద్యమ నేత కొండమ్మ, చీమకుర్తి వెంకటేశ్వరరావు, నెల్లూరు జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు జయప్రకాష్, ఫాతిమా, మైపాడు రాజా, సుభద్రాదేవి, అరుణ సందడిలను ఘనంగా సత్కరించారు.
శ్రీ తిక్కన మహాకవి లలిత కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశంలో మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, తెలుగు భాష గురించి మన రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఒకానొక ప్రకటన, అంటే వచ్చేటువంటి ప్రభుత్వ ఉత్తర్వులు ఆంగ్ల మాధ్యమంలో ఆంగ్ల భాషలోనే కాకుండా తెలుగు భాషలో కూడా వెలువరించేదానికి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి దాని గురించి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా తెలుగు భాషోద్యమంలో అనేకమైనటువంటి సేవలు అందించినటువంటి వారు పెద్దవారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందులో కొంతమంది స్వర్గస్థులయ్యారు. మిగిలినటువంటి వాళ్ళని కనీసం కొంతమందినైనా సరే ఈ సందర్భంగా వాళ్ళ సత్కరిద్దాం, ఏదో చిరు సత్కారం చేస్తాం అనేటువంటి తెలుగు భాష అభిమానం చేత వారిని ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానం మన్నించి వచ్చినటువంటి చలంచర్ల శ్రీ చలంచర్ల భాస్కర్ రెడ్డి గారికి, శ్రీమతి పాతూరి అన్నపూర్ణమ్మ గారికి, శ్రీమతి ఫాతిమా గారికి, ఆ తర్వాత మనకు ఉన్నటువంటి మరి తర్వాత ఇంకో ఊరు వెళ్ళి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు పెద్దవారు, వారు కూడా పిలిచాము, కానీ రాలేకపోయారు. వారికి ఇంటికైనా వెళ్ళి వారి బహుమానాన్ని అందజేస్తాం. ఈ విధంగా ఎంతో కృషి చేశారు, భాష గురించి కృషి చేశారు. మన తెలుగు భాషను మనం నిలుపుకోవాలనేటువంటిది ముఖ్యమైనటువంటి ఇందులో ఉండేటువంటిది. అందుకనే దీంట్లో తీర్మానాలు కూడా పెట్టాము, ఐదు ఐదు తీర్మానాలు చేశాం. ఇందులో ముఖ్యంగా తీర్మానం ఏంటంటే, మొట్టమొదటి తీర్మానం కనీసం ఐదో తరగతి వరకైనా కనీసం ఐదో తరగతి వరకైనా అన్ని పాఠశాలల్లో, ప్రభుత్వ ప్రభుత్వేతర పాఠశాలలు అన్నింటిలో కూడా తెలుగు మాధ్యమం ఉండేటట్టుగా ఏర్పాటు చేయడం అనేటువంటిది మొట్టమొదటిది. అదేవిధంగా తెలుగు మాధ్యమంలో చదువుకున్నటువంటి విద్యార్థులకు మంచి వాళ్ళకు వాళ్ళకు ఉండేటువంటి ఉద్యోగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటిది రెండవది. ఆ తర్వాత ఇంకొకటి, న్యాయస్థానాలలో కూడా రాష్ట్ర స్థాయి వరకు ఉండే ఉన్నత స్థా న్యాయస్థానం వరకు కూడా తెలుగు తెలుగు భాషలోనే తెలుగు భాషలోనే మనకు తీర్పులు రావాలనేటువంటిది. ఒకవేళ తెలుగు భాష కాకపోతే ఇప్పుడు ఏ విధంగా ఆంగ్లము తెలుగు రెండు ప్రభుత్వ ఉద్యోగాలు జీవోలు ఇస్తున్నారు, అదేవిధంగా ఉత్తర్వులు ఇస్తున్నారు, అదేవిధంగా వాళ్ళు కూడా ఆంగ్లంలో తెలుగులో రెండు రెండు భాషల్లో కూడా ప్రభుత్వ అనేటువంటి తీర్పులు ఇస్తే బాగు, వాదోపవాదాలు కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఉంది. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి మన తెలుగు వారు ఎంతమంది ఉన్నారు, వారందరూ కూడా తెలుగు భాష అంటే అభిమానం ఉంటుంది కాబట్టి ఇతర రాష్ట్రాల్లోనే కాదండి ఇతర దేశాల్లో కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్లకు ఆయా జిల్లా స్థాయిలో, జిల్లా కేంద్ర స్థాయిలో అక్కడ ఉండేటువంటి తెలుగు భాష అధ్యయన కేంద్రాలు, ఆ తర్వాత దానికి కావాల్సినటువంటి ఈ గ్రంథాలయాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుండేటువంటి మరొక ఉద్దేశం. ఇలాంటి ఉద్దేశాలు ఈ ప్రభుత్వంలోనైనా మనకు ఒకటొకటిగా ఒకటి ఒకటి, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఎప్పుడు కూడా మాతృభాషలోనే విద్య ప్రాథమిక విద్యలు జరగాలంటుంది కాబట్టి వారి యొక్క ప్రోత్సాహంతో, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమానికి ఇంకా ఇతోధిగా, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఉద్యమాన్ని కూడా చేయడం జరిగింది. ఆ ఉద్యమంలో మేము చేసినటువంటి ఉద్యమానికి దానికి స్పందించినటువంటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పనిసరిగా తెలుగు భాషను పదవ తరగతి చేస్తామని చెప్పి చేయడం కూడా జరిగి ఉన్నది. కాబట్టి ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి మన భాషకు మనం మన భాషను మనం కాపాడుకుందాం, మన మాతృభాషను మనం కాపాడుకుందాం, మన మాతృభాషలో ఉండేటువంటి తీయతనాన్ని మన పిల్లలకి అందిద్దాం అనేటువంటి ధన్యవాదాలు. మీకు వచ్చి మీరు మరి మరి ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.